డైవర్షన్ కోసమే జమిలీ జమిలి ఎన్నికలు సాధ్యం కావు రామ్నాథ్ కోవింద్ కమిటీ ఇచ్చిన పద్దెనిమిది వేల పేజీల నివేదికలో ఏముందో బయటపెట్టండి పెట్టండి అఖిల పక్ష సమావేశం పెట్టకుండా ఎవరితోనూ చర్చించకుండా కేవలం కేబినెట్ లో పెట్టి ఆమోదించి వారిపై ఉన్న వ్యతిరేకతను మళ్లించడం కోసమే వన్ నేషన్ వన్ ఎలక్షన్ వన్ లీడర్ అంటూ ఒక ప్రమాదకర సిద్ధాంతాన్ని బీజేపీ తెరమీదకు తెస్తోంది జనరల్ ఎలక్షన్స్కి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ఒక తీర్మానం చేసింది అంటే కోవింద్ రామ్నాథ్ కోవింద్ కమిషన్ రిపోర్ట్ వచ్చింది ఆ దాదాపు పద్దెనిమిది వేల పేజీలు ఉన్నాయి దాని నుంచి ఒక దృష్టి తెలియదు అన్ని పొలిటికల్ పార్టీస్ మీటింగ్ పెట్టడం లేదు వాళ్ళ పాటు కేబినెట్లో పెట్టి చేయడం అంటే కేవలం డ్రైవర్ కూడా కాదు అది సాధ్యం కాదు ఎందుకంటే టూ థర్స్ మెజారిటీ వాళ్ళకి కావాలి ఒకటి ఈ వన్ ఎలక్షన్ వన్ నేషన్ వన్ లీడర్ అనే ఒక ప్రమాదకరమైన సిద్ధాంతాన్ని మొదలు పెట్టి మోడీ గవర్నమెంట్ చూసి చేస్తూ ఉంది ఒకవేళ మొత్తం వ్యతిరేకత పెరుగుతూ ఉంది ఈ వంద రోజుల్లో మేము ఏం చేస్తా ఉన్న విమర్శ పెరుగుతా ఉంది ఒకవైపు కేంద్ర ప్రభుత్వం వైఫల్యాలపైన విమర్శలు జరుగుతూ ఉన్నాయి ఇంకొక వైపు కేంద్ర ప్రభుత్వం మోడీ మోడీని మార్చాలని యాద తీవ్ర ప్రయత్నం చేస్తా వార్తలు వస్తున్నాయి ప్రైమ్ మినిస్టర్ స్థిమితంగా ఉంటాడే తెలియదు రెండో వైఫ్ జమిన ఎన్నికలు ప్రాముఖ్యత ఉంటే ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి ఇంకా మళ్ళీ హర్యానా ఎన్నికలు జరగబోతున్నాయి మహారాష్ట్ర ప్రిపేర్ అవుతున్నారు ఇది బట్టి ఏమైనా చేస్తారు అంటే కేవలం ఇష్యూని డైవర్ట్ చేసి వాళ్ళు ఎదుర్కొంటున్న అనేక సమస్య పక్కదాలు మరి ఇది ఒక జిమ్మిక్ గానే ఈ వన్ ఎలక్షన్ నుంచి పెడుతున్నారు మేము సిపిఐగా మేము ఇది ఫెడరల్ స్టేట్ ఇది ఫెడరల్ కంటే సాధ్యం కాదు ఎలక్షన్ కమిషన్ అనేక మార్పులు రావాల్సి వస్తుంది అందువల్ల వన్ ఎలక్షన్ వన్ నేషన్ వన్ లీడర్ అల్టిమేట్లీ మోడీ ఇస్ లీడర్ అనే పత్రం తీసుకెళ్తారు దీన్ని మేము అపోజ్ చేస్తా ఉన్నాం